సినీ పరిశ్రమ పిచ్చుక లాంటిదని మెగాస్టార్ సెలవిచ్చారు. ఆయనది ఎంత గొప్ప మనసు. పాపం ఆ పిచ్చుక కిందే బతుకు జీవుడా అని కాలం వెళ్లదీస్తున్నట్టున్నారు. టాలీవుడ్కు కింగులాంటి చిరంజీవే పిచ్చుక కింద బతుకుతున్నాం అంటే ఇక చిన్నకారు సన్నకారు హీరోలు, గాలికి పోయే చిన్న చిన్న బక్కబక్క ఆర్టిస్టులు ఆ పిచ్చుక ఈకల వెంట్రుకల కింద తలదాచుకుంటున్నారా అంటే సార్ చెప్పారు కదా సినీ పరిశ్రమ పిచ్చుక లాంటిదని. ఇంతకీ మాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే పిచ్చుక ఇండస్ట్రీనా మెగాస్టారా? ఎవరైనా సరే ఏడాదికి కొన్ని వేల కోట్ల టర్నోవర్ చేస్తున్న టాలీవుడ్ పాపం chiranjeevi కళ్లకు పిచ్చుకలా కనిపించింది. మరి ఆ పిచ్చుక కింద ఎందుకున్నారు సార్? ఏ గద్ద కిందో రాబందు కిందో ఉంటే ఈ పాటికి ఇంకా పెద్దవాళ్ళు అయ్యేవాళ్ళు కదా. ఏంటి సార్ మీరు మరీను మరీ అల్ప సంతోషిలా ఉన్నారు? అంతేలే, కోడల ద్వారా కోట్లు కలిసొచ్చినాయి, సినిమాతో వచ్చే కోట్లే పాటి, అందుకని పిచ్చుగ్గా సంబోధించారా? ఎవరైనా వింటే మామూలుగా నవ్వరు సార్. డెబ్బైకి దగ్గర పడుతున్నారు. ఎంతసేపు సినిమా డైలాగులైనా కాస్త ఈ లోకంలోకి రండి, రియలిస్టిక్గా మాట్లాడడం నేర్చుకోండి అని మేం కాదు, ఆ పిచ్చుకలే తెగ ఫీల్ అయి ఇదై అదైపోతున్నాయి. మీరు తమతో పోల్చుకుని తమనెందుకు సార్ అవమానిస్తారు అని పిచ్చుకలు తోటి పిచ్చుకలతో బోరుమంటున్నాయట. కొన్ని దశాబ్దాలుగా ఇండస్ట్రీ నేలుతున్న మెగాస్టార్ ఆర్థికంగా కీర్తిపరంగా చీమ స్థాయి నుంచి డైనోసార్ రేంజ్కి ఎదిగారు. కానీ పాపం పిచ్చుక కిందే కాలం వెళ్లదీస్తున్నారని స్వయానా ఆయన చెప్పేదాకా ఎవ్వరికీ తెలియదు కాబోలు. మెగా కాంపౌండ్లో వేల కోట్ల ఆస్తులున్నాయని పిచ్చుకకు తెలియదేమో పాపం. తెలుసుంటే ప్రపంచంలో ఉండే పిచ్చుకలన్నీ మెగా కాంపౌండ్లో బంగారు తీగలతో గూళ్లు కట్టుకునేవేమో. అయినా పిచ్చుకలకు అంత టాలెంట్ ఎక్కడిది? పిచ్చుకల్లో ఉన్న పస మొత్తం మెగాస్టార్ లాంటి వాళ్లే లాక్కుంటూ ఉంటే సినిమా టికెట్ల విషయంలో ఏపీ ప్రభుత్వంతో చిన్న తేడా వచ్చిందని తమది మరీ పిచ్చుకల కింద బతికే జీవనమని ఎంత బాగా చెప్పుకున్నారో. ఏంటి సార్, నిజంగా మీ సినీ పరిశ్రమ పిచ్చుకలాంటిదేనా? ఓసారి మీ మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పండి. ఒకవేళ మాకు తెలియక సినీ పరిశ్రమ పిచ్చుకలాంటిదే కావచ్చేమో గాని ఎటు చూసినా ఎలా చూసినా ఎప్పుడు చూసినా మీరు మాత్రం పిచ్చుక కానే కాదు. నిజం చెప్పండి సార్, మరీ పిచ్చుకల మీద పడ్డారు. అదండి the great భోళా శంకరుడి పిచ్చుక కథ. ఇక బ్రహ్మాస్త్రం గురించి రెండు ముక్కలు చెప్పుకుందాం. ప్రభుత్వం అన్నాక కొన్ని కూడికలు, తీసివేతలు, గుణింతాలు ఉంటాయి. రాజకీయాల్లోకి వెళ్ళొచ్చి నెగ్గుకు రాలేక మళ్లీ స్టెప్పులేస్తున్న చిరంజీవికి ఇవన్నీ తెలియవనుకోవాలో తెలుసనుకోవాలో మాకు మాత్రం అస్సలు తెలియదండి బాబు. రోల్స్ రాయిస్ కారున్న chiranjeevi పాపం దిక్కుమొక్కు లేక, ఆదుకునే ఆపన్న హస్తం లేక, ఆకులు కొరికి బతికే యాభై గ్రాముల బరువు కూడా లేని పిచ్చుక కింద బతుకుతున్నారట. భోళాశంకర్ సినిమా టికెట్ల ధర పెంచుకుంటామంటే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉంటే పెంచుతామని ఏపీ సర్కార్ పిచ్చ క్లారిటీ ఇచ్చేసింది. అయినా chiru నోరు పారేసుకున్నారు. ఇప్పుడేమో పబ్లిక్ నోళ్లలో, సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అయిపోతున్నారు. ప్రత్యేక హోదా, రాష్ట్ర సమస్యలపై దృష్టి పెట్టాలని పిచ్చుకపై బ్రహ్మాస్త్రంలా సినిమా పరిశ్రమపై పడతారేంటి అని chiranjeevi మాట్లాడడం చూస్తుంటే ఇంతకంటే కామెడీ ఇంకేమైనా ఉంటుందా అనిపిస్తోంది అని రాజకీయ విమర్శకులే చెబుతున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణరాజు తర్వాత టాలీవుడ్కు శిఖరం లాంటోడు megastar chiranjeevi. రూల్స్కు విరుద్ధంగా ఉంటే ఎవరైనా పర్మిషన్ ఎందుకు ఇస్తారు? డాక్యుమెంట్లు సరిగా లేవని sajjalaramakrishna క్లారిటీ కూడా ఇచ్చారు. అయినా పాత కాపుల పాత చింతకాయ పచ్చడి కబుర్లు చెబుతోన్న మెగాస్టార్ను చూస్తుంటే రాజకీయంగా ఇంకా ఆయన ఐదో క్లాసు కూడా పాస్ అవ్వలేదనిపిస్తోందని తల నెరిసిన తలకాయలే చెబుతున్నాయి. ఇక ఎగసిపడే తమ్ముడు గురించి చెప్పేదేముంది? ఈయన కూడా రాజకీయాల్లో ఎల్కేజీ దగ్గరే ఆగిపోయాడని చాలా మంది చెప్పుకుంటున్నారు. అంతెందుకు, స్టేజ్పై ఆగకుండా మూడు నిమిషాలు మాట్లాడితే పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడని నమ్ముతానని స్వయానా cpinarayana సెలవిచ్చారు. ఇది వీళ్ళ రాజకీయ జ్ఞాన జ్ఞానం. టికెట్ల రేట్లు పెంచలేదని ఈయన నోరు పెంచారు, వాళ్ళు వాల్యూమ్ పెంచారు. తెలుగు స్టేట్స్లో రాజకీయం రచ్చరచ్చ అయింది. తన సినిమా టికెట్లకే ఇంత చేసిన మెగాస్టార్ ప్రజారాజ్యం పార్టీ పెట్టి మూడునాళ్ల ముచ్చటగా మూసేసిన గతం ఇంకా ఎవరూ మర్చిపోలేదు సార్. ఏమైనా మీరు మెగాస్టార్, మంచిగా డాన్స్లు ఫైట్లు చేస్తారు. కానీ మరి పిచ్చుక డైలాగులు, పెద్ద పెద్ద మాటలు సినిమాల్లో బాగుంటాయని ఇందాకటి నుంచి మా ఇంటి పెరట్లోని చెట్టు మీద పిచ్చుకలు తెగ గుసగుసలాడుకుంటున్నాయి. అదండి మ్యాటరు. ఏదైనా మనసు నొప్పించే మాట అనుంటే సారీ సార్, ఎందుకంటే మీరు మెగాస్టార్ కదా, అందుకని.